పుష్ప సినిమాని చూసి బయటకు వస్తున్నారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం దీనికి చూసి ఏ రేంజ్ లో అయితే చెప్తున్నారో చూసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తో పాటు రామ్ చరణ్, రాజమౌళి కూడా ఉన్నట్టుగా సమాచారం. ఏది ఏమైనా అభిమానులంతా కూడా పండగ చేసుకుంటున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం పుష్ప సినిమా గురించి అందరూ ఎదురు చూస్తున్నటువంటి సంగతి తెలిసిందే. సో పుష్ప సినిమా ప్రపంచవ్యాప్తంగా అయితే భారీగా రిలీజ్ అయింది. ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే పుష్ప గురించిన విషయాలే మాట్లాడుకుంటున్నారు. తగ్గేదే లేదంటూ మరి ఒక చిన్న యాటిట్యూడ్ తో వచ్చినటువంటి సినిమా విజయం సాధిస్తుందా లేదా అంటూ అందరూ కూడా ఎదురు చూశారు. మరి ఖచ్చితంగా ఈ సినిమా భారీ హిట్ అంటూ అందరూ కూడా చెప్తున్నారు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు అందరినీ పిలిచి ఎంతగానో ఎమోషనల్ అయ్యాడు మన అల్లు అర్జున్. సో ఈ నేపథ్యంలో పుష్ప విడుదలకి సంబంధించి అందరూ ఎదురు చూస్తుండగా ప్రపంచవ్యాప్తంగా మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ కి మరి సపోర్ట్ చేస్తూ ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి ఈ ట్రిపుల్ ఆర్ గ్యాంగ్ అయితే వెళ్లి సందడి చేశారు. సో ట్రిపుల్ ఆర్ అలాగే ఇంకా మగధీర రేంజ్ లో ఈ సినిమా కూడా హిట్ అవ్వాలని అల్లు అర్జున్ తండ్రి ఏ ముహూర్తాన్ని చెప్పారో గానీ ఖచ్చితంగా పాజిటివ్ టాక్ అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. పుష్ప 2కి వచ్చిన అమేజింగ్ రెస్పాన్స్ తో ఎక్కడైనా సరే హవా కొనసాగుతోంది. అమెరికాలో కూడా ఈ సినిమా విడుదలకు ముందే ప్రీమియర్స్ తో కలిపి 2.7 మిలియన్ డాలర్ల వసూలు సాధించింది. ఈ నంబర్ అయితే ఇంకా పెరుగుతుందట. నిజానికి ప్రీసేల్ నంబర్స్ ఇంకా ఎక్కువే ఊహించారు, కానీ ఆఖరి నిమిషంలో ఇంకా మంచి హైప్ వస్తుందని ఎదురు చూస్తున్నారు. పుష్ప 2 ప్రీమియర్స్ ఎంతో అద్భుతంగా పడడంతో సెలబ్రిటీలు ఈ సినిమాని చూసి ఎంతగానో బాగుందంటూ అప్పుడే తమ సోషల్ మీడియా ద్వారా రివ్యూలు ఇచ్చేస్తున్నారు. సో దీంతో అభిమానులు కూడా ఎంతో సందడిగా ఉన్నారు.